వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక పక్కనేమో మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు ఆ పార్టీకి రాజీనామా చేస్తున్నారు. మరో పక్కనేమో రాజ్యసభ సభ్యులు ఆ పార్టీకి పదవీ కాలం ఉండగానే రాజీనామా చేసి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి. మోపిదేవి వెంకటరమణ ఫస్ట్ రాజీనామా చేశారు. ఆయన వాస్తవంగా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు, రాజశేఖర రెడ్డి కుటుంబానికి చాలా దగ్గరగా ఉండేటువంటి వ్యక్తి. ఆయన రాజీనామా చేయటమే కొంత ఆశ్చర్యానికి గురి చేసింది. అయినప్పటికీ ఆయన రాజ్యసభ సభ్యత్వాన్ని నేను కోరుకోలేదు, నేను ప్రజలకు సన్నిహితంగా ఉండాలనుకుంటున్నాను, కానీ నన్ను బలవంతంగా రాజ్యసభ పంపించారని చెప్పి ఆయన రాజీనామా చేసిన ఆయన. ఆ తర్వాత బీద మస్తానరావు గారు ఆయన రాజీనామా చేశారు, రెండో ఎంపీ. అంటే వాస్తవంగా రాజ్యసభలో వైసీపీకి ఉన్నటువంటి బలం 11. అంటే ఇవాళ యాక్చువల్గా కాస్తో కోస్తో ప్రభావితంగా తన యొక్క ప్రభావాన్ని చూపించగలిగేటువంటి పరిస్థితి ఏంటి అంటే రాజ్యసభ సభ్యుల వల్లనే ఆ వైఎస్ఆర్సీపీ కాపాటి గౌరవమైనా ఉంది. లేకపోతే లోక్సభ సభ్యులు చాలా తక్కువ మంది ఉన్నారు, అసెంబ్లీకి అయితే 11 మంది ఎమ్మెల్యేలు మాత్రమే ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఎంతో కొంత బలం ఉన్నటువంటిది ఏదైనా చెప్పుకోవాల్సి వస్తే వైఎస్ఆర్సీపీకి అది కేవలం 11 మంది రాజ్యసభ సభ్యులు ఉన్నారని మాత్రమే చెప్పుకోవడానికి అవకాశం ఉన్నటువంటిది. కేంద్రంలో కానీ లేకపోతే ఇంకో చోట ఏదైనా ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగేటువంటి పరిస్థితి ఉంది అంటే ఆ రాజ్యసభ సభ్యులతోనే ఆ పరిస్థితి ఉంది. అయితే ఇప్పుడు మూడో రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య గారు, ఈయన బీసీ సంఘాల నేత, ఈయన కూడా రాజీనామా చేసినటువంటి పరిస్థితి. ఆయన రాజీనామాని కూడా రాజ్యసభ చైర్మన్ ఇమీడియట్గా ఆమోదించారు. ఆయన ఈ మధ్య కాలంలో కూడా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వారానే ఎంపీని అయ్యాను కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉంటే ఎక్కడికి పోనని ప్రకటించారు. కానీ సడన్గా ఆయన తెలంగాణలో పీసీసీ అధ్యక్షుడిగా ఆయన్ని నియమించడం, బీసీ నాయకుడిని నియమించడం, ఆయనతో ఈయన మీటింగ్ అవ్వటం, వెంటనే ఈయన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేయటం, నేను తెలంగాణ ప్రాంతానికి చెందినవాడిని కాబట్టి తెలంగాణ రాజకీయాల్లో చురుగ్గా పాల్గొందాం అనుకుంటున్నాను, అందుకే రాజీనామా చేస్తున్నాను ఆయన ప్రకటించినటువంటి వైనం. అంటే 11 మంది రాజ్యసభ సభ్యుల్లో ముగ్గురు రాజ్యసభ సభ్యులు రాజీనామా చేసినటువంటి పరిస్థితి. అంటే మరొక పక్కనేమో బొత్స సత్యనారాయణ గారి సోదరుడు, ఆయన కూడా ఈరోజు విజయనగరంలో లోకం మాధవి గారిని కలిసి త్వరలోనే ఆయన జనసేన పార్టీలో చేరుతున్నట్టుగా ప్రకటించినటువంటి వైనం. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కోలుకోలేకుండా ఒక దాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి వరుస రాజీనామాలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు ఒక పక్కన. ఈ మధ్య కాలంలోనే బొత్స సత్యనారాయణ గారికి ఎమ్మెల్సీ అవకాశం ఇచ్చారు, ఆయన ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. మరి ఆయన సోదరుడిపై జనసేన పార్టీలో చేరుతున్నటువంటి నేపథ్యాన్ని కనుక చూస్తే ఇక వైఎస్ఆర్సీపీ కోలుకునేటువంటి పరిస్థితి ఉందా అనిపిస్తుంది.
అయితే వరుసగా మరి ఇంత డ్యామేజ్ జరుగుతూ ఉంటే డ్యామేజ్ కంట్రోల్ కోసం వాళ్ళు ఒక పక్కన ప్రయత్నం చేస్తున్నారు. కానీ అధికారం లేనప్పుడు సహజంగానే ఇలాంటి పరిస్థితులు వస్తాయి. ఏదేమైనప్పటికీ ఏంటంటే వరుస సంఘటనలు వైఎస్ఆర్సీపీ కోలుకోలేని దెబ్బతీస్తున్నాయని మనం చెప్పుకోవచ్చు. చూద్దాం ఏం జరుగుతుంది.